ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి: జేఏసీ నేతలు బొప్పరాజు దామోదర్రావు. ఆర్టీసీలో పనిచేస్తున్న ఎనిమిది వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు థర్డ్ పార్టీ నుంచి కాకుండా యాజమాన్యమే నేరుగా జీతాలు చెల్లించాలని A P J A C Amaravati state chairman Bopparaju Venkateswarlu, state secretary general Pallisetti Damodararao demand చేశారు. రెండు వేల ఇరవైలో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మాత్రం దోపిడీకి గురవుతూనే ఉన్నారన్నారు. విజయవాడలో ఆదివారం నిర్వహించిన ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి మొదటి వార్షికోత్సవంలో వారు మాట్లాడారు. ఆర్టీసీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ ఆప్కాస్లో చేర్చాలి. ఆర్టీసీలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల ఉద్యోగులకు ఇతర శాఖల అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో సమానంగా జీతాలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. ఇక సీనియారిటీ ప్రకారం ప్రోత్సాహక ఇంక్రిమెంట్లు చెల్లించాలని కోరారు. ఈ సమావేశంలో A P J A C Amaravati state women committee secretary general Ponnuru Vijayalakshmi, capital unit ప్రధాన కార్యదర్శి మందపాటి శంకర్రావు, ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి కుమార్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.